గౌరవ ముఖ్యమంత్రి గారు అని హెచ్ఆర్డి మంత్రిగా నియమించినప్పుడు చాలా స్పష్టంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలి వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ యూనివర్సిటీలో ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ఉండాలి అనే టార్గెట్ నాకు ఇష్టం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్లో చూస్తే ఈరోజు మనం తొమ్మిదో స్థానంలో ఉన్నాం అది మూడో స్థానానికి తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా నాకు చెప్తాను జరిగింది అధ్యక్ష అధ్యక్ష దాంట్లో భాగంగా అధ్యక్ష నేను పీలేర్ నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు కిషోర్ మన కిషోర్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చూపించారు అధ్యక్ష అంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి ఏం చేస్తే బాగుంటుంది కూడా మేము ఆ పాదయాత్రను కూడా మేము చర్చించుకుంటాం జరిగింది అధ్యక్ష అది ఆల్రెడీ నేను అధికారులతో కూడా డిస్కస్ చేశాను ఇంతే కాకుండా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక చర్చ చేస్తున్నాను అధ్యక్ష ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క విశ్వవిద్యాలయం ఉండాలని నేను ప్రధానంగా కోరుకుంటున్నా ఒక పక్కన ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఇంకో పక్కన ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు ఈ రెండు కూడా మ్యాచ్ చేసి యూనివర్సిటీ జిల్లాకు ఒకటి ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అంతేకాకుండా ఏదైతే ఎఫిలేషన్స్ ఉన్నాయో ఇది ఎట్లా చేయాలి జాగ్రఫీ ఎలా చేయాలి అది కూడా ఒకసారి మేము డీటెయిల్గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇప్పటికీ గౌరవ సభ్యులందరూ తెలుసు ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో అనేక సంస్కరణలు మన ప్రభుత్వం చేపడుతుంది దాంట్లో భాగంగా హైర్ ఎడ్యుకేషన్లో కూడా పెద్ద ఎత్తున సంస్కరణలు చేయాలన్న ఆలోచనలో మేము ఉన్నాం ఒక పక్కన యూనిఫైడ్ రూల్స్ తీసుకొస్తే ఎలా ఉంటుందన్న డిస్కషన్ స్టార్ట్ చేశాము రోల్ ఆఫ్ కమిషనరేట్ ఏంటి యాప్షి ఏంటి కరికులం రీవ్యాంపింగ్ ఏంటి అన్నిటిపైన చాలా లోతుగా మేము చర్చిస్తాం జరుగుతుంది అధ్యక్ష సో గౌరవ సభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దానిపైన చాలా సీరియస్గా ఉన్నాను ఎందుకంటే ఆ రోజు పాదయాత్రలో మనం డీటెయిల్డ్గా డిస్కస్ కూడా చేస్తాం జరిగిందనని సో ఇది నా మనసులో ఉన్న విషయం చాలా సీరియస్గా తీసుకుంటున్నాను త్వరలోనే మీతో చర్చించి దీనికి అమృతమైన పరిష్కారం చూపించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు అధ్యక్ష అధ్యక్ష డిగ్రీ కళాశాలకు వచ్చే గల ఏంటంటే నేను ఆలోచించేది ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్న డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి అధ్యక్ష ప్రభుత్వం ప్రైవేట్లో కూడా ఎందుకు ఉన్నాయి ఎలా ఇది బలోపేతం చేయాలి ఇండస్ట్రీకి కనెక్ట్ ఎలా తీసుకురావాలి దానిపైన ముందుగా మేము దానిపైన ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష సో గౌరవ సభ్యులు చెప్పినట్టు డిగ్రీ కళాశాల డీటెయిల్స్ కూడా నేను తీసుకుని ఏం చేయాలో అది వీల్ వర్క్ ఇన్ తప్పనిసరిగా ఈ ఆర్ట్స్ కోర్సెస్ ఇది ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా నేను కొంత వర్కౌట్ చేస్తా నేను మొన్న మన మహిళా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా చూశాను అధ్యక్ష అక్కడ ప్రత్యేకంగా ఈ ఆర్ట్స్ కోర్సు అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి మళ్ళీ అక్కడ నుంచి ప్లేస్మెంట్స్ కూడా తగ్గినాయి సో అక్కడ వైస్ ఛాన్సలర్స్ కూడా నేను డీటెయిల్గా డిస్కస్ చేశాను అధ్యక్ష ఇండస్ట్రీ కనెక్ట్ అనేది చాలా చాలా అవసరం కేవలం కంప్యూటర్ సైన్స్ ఆర్ కంప్యూటర్ బేస్డ్ ఎలక్ట్రానిక్స్ కాకుండా మిగతా కాదు ఇండస్ట్రీ కనెక్ట్ తీసుకురావాలి ప్లేస్మెంట్స్ ఎట్లా పెంచాలి దానిపైన కూడా మేము సీరియస్గా డిస్కస్ చేస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఎయిడెడ్ పాలసీ గురించి కూడా మేడం గారు చెప్పారు అధ్యక్ష రెండు రెండు నిమిషాల్లో పూర్తి చేస్తాం వచ్చే టైం ఇవ్వాలి అధ్యక్ష ఇది ఇష్యూ పైన అధ్యక్ష ఎయిడెడ్ విషయం పైన మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పోరాడటం జరిగింది అధ్యక్ష ఆనాడు ఎయిడెడ్ వ్యవస్థని మేము రద్దు చేస్తున్నాము అని ఏకపక్షంగా ప్రభుత్వం తీసుకుంది ఎయిడెడ్ కళాశాలలో పెద్ద ఎత్తున విద్యార్థులు ప్రజా సంఘాలు ధర్నా చేస్తుంటే పోలీస్ సోదరుల్ని డిగ్రీ కళాశాల లోపల పంపించి పిల్లలపైన ఆనాడు లాఠీచార్జ్ చేశారు అధ్యక్ష నేను ఆ రోజు ఎమ్మెల్సీ అధ్యక్ష నేను కౌన్సిల్లో మాట్లాడాను ఎంతోమంది గొప్పవాళ్ళు ఎయిడెడ్ కళాశాల నుంచి బయటకు వచ్చారు విశ్వవిఖ్యాత నరసార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు కూడా ఎయిడెడ్ కళాశాలలో చదివిన అధ్యక్ష సో ఎయిడెడ్ని మనం అదే ఎట్లా విస్మరిస్తాం కరెక్ట్ కాదని ఆనాడు పోరాడాం ఆ పోరాటం చేసాం కనుకనే మూడు ఆప్షన్స్ ఇచ్చారు అంటే మీరు ఏడెడ్ నుంచి బయటకు వెళ్తారంటే ఒక ఆప్షను లేంటే సూడో బ్యాలెన్స్గా ఉంటారంటే ఒకటి లేదంటే ఏడు కంటిన్యూ చేయాలని బట్ అప్పుడు కూడా బలవంతం చేసి మీరు ఎయిడ్ మటుకు అడగద్దని చెప్పారు అధ్యక్ష సో దీనికి కూడా శాశ్వతమైన పరిష్కారం తీసుకురా చేయాల్సిన అవసరం ఉంది దానిపైన మేము డిస్కస్ చేస్తున్నాం ఎయిడెడ్ కాలేజ్కి ఒక పాలసీ తీసుకురావాలి ఎందుకంటే అధికారులు కూడా ఎక్కువ సమయం ఈ కంటెంట్ ఆఫ్ కోర్టుకి వెళ్తున్నాం ఆ పరిస్థితి వచ్చేసింది ఎందుకంటే ఎయిడెడ్ అంతా గందరగోళం అయిపోయింది వ్యవస్థ ఒక పాలసీ లేదు ఇది ఇంకో పాలసీ తీసుకురావాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యురాలు తెలుపుకుంటే అధ్యక్ష ఇది యూనివర్సిటీ వేకెన్సీస్ గురించి కూడా మేడం గారు ప్రస్తావించారు దో నేను ప్రిపేర్ అయ్యి అవ్వలేకపోయినా నాకు ఉన్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అధ్యక్ష యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అసోసియేట్ ప్రొఫెసర్స్ ప్రొఫెసర్స్ చూస్తే టోటల్ శాంక్షన్ పోస్ట్ నాలుగు వేల మూడు వందల ముప్పై దాంట్లో వర్కింగ్ వెయ్యి నలభై ఎనిమిది వేకెన్సీస్ మూడు వేల రెండు వందల ఎనభై రెండు యాజ్ ఆఫ్ టుడే వేకెన్సీస్ వేకెన్సీస్ అని వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఆ వేకెన్సీస్ మేము ఫిల్ చేస్తాము అంతేకాకుండా చిన్న చిన్న కోర్టు కేసులు కూడా ఉన్నాయి అది త్వరితగతిన ఆ కోర్టు కేసు కూడా మేము రిజాల్వ్ చేసుకుని తప్పనిసరిగా ఈ వేకెన్సీస్ ఫిల్అప్ సో అధ్యక్ష ఎందుకంటే ఈ వేకెన్సీస్ కూడా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మన యూని ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఇంప్రూవ్ అవ్వాలంటే ఈ వేకెన్సీస్ కూడా భర్తీ చేయాల్సిన బాధ్యత ఉంటుంది ఇది తప్పనిసరిగా చేపడతామని గౌరవ సభ్యులకు తెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష